అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు కీమాతో గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. ఇది రైస్కి, చపాతీకి, పుల్కాకి, బిర్యానీకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే ఇష్టపడతారు, ఎప్పుడు ఇలాగే చేయాలనుకుంటారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ మీద పాన్ పెట్టుకుని కొంచెం కొబ్బరి ముక్కలు, పుచ్చిపప్పు, గుమ్మడి పప్పు అండి ఇవి ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను గసగసాలు కూడా వేసి వీటిని దోరగా వేయించుకుందాం. సిమ్లో ఇలాగా మాడకుండా వేయించుకుందాం. ఇవి వేగాయి. కొంచెం వాటర్ వేసి మెత్తని పేస్ట్ చేసుకుందాం. మళ్ళీ పాన్ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న కీమా, దీనిలోకి సరిపోయినంత ఉప్పు, పసుపు, కారం వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లోనే చేసిన గరం మసాలా ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. ఒక 3 పచ్చిమిర్చి సన్నని ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఒక టమోటా సన్నని ముక్కలు, మీడియం ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు సన్నని ముక్కలు, ఒక కరివేపాకు రెప్ప, అలాగే ఒక 2 గరిటెలు ఆయిల్ వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంట మీద మూత పెట్టి ఉడికిద్దాం. ఈ కీమాలోని వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా మగ్గిపోవాలి.
ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 10 నిమిషాల పాటు మగ్గిద్దాం. వాటర్ అంతా మగ్గిపోయింది. చికెన్ అయినా మటన్ అయినా ఇలాగా అన్నీ కలిపి పెట్టేస్తే ఏం బాగుంటుంది అనుకునేదాన్నండి. కానీ ఇలా చేయడం మొదలుపెట్టాక ఆ టేస్ట్ ఏంటో నాకు తెలిసింది. కొబ్బరి గసగసాలు వేయించి పేస్ట్ చేశాం కదండి, ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేద్దాం. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. బాగా వేగింది. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుందాం. గ్లాస్కి సరిపోయే వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికిద్దాం. చక్కగా ఉడుకుతుందండి. కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కసూరి మెతిని వేడి పాన్ మీద వేసి ఇలా అరచేతిలో వేసి నలిపితే పౌడర్ అయిపోతుంది. వేసేద్దాం. కసూరి మెతి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్లీ కొత్తిమీర వేసేద్దాం. గ్రేవీతో చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.